హలో అండి, welcome to ultimate properties. ఈ రోజైతే ఎక్సలెంట్ డైమెన్షన్స్ ఉన్న ఒక బ్యూటిఫుల్ G+1 హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ ఇల్లును చూడగానే ఒక లగ్జరీ ఫీల్ అయితే వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి 60 ఫీట్ రోడ్కి ఫోర్త్ బిట్లో ఉంది. అండ్ ఇంటి నిర్మాణంలో ఓనర్ పూర్తిగా టోటల్ క్వాలిటీ మెటీరియల్స్ వాడారు. రివర్ శాండ్ నుంచి రాయచూర్ బ్రిక్స్ వరకు ప్రతి మెటీరియల్ ప్రీమియం క్వాలిటీతో ఎంపిక చేయబడింది. ఈ ఇల్లు స్ట్రెంగ్త్, డ్యూరబిలిటీ మరియు లగ్జరీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి BN Reddy నగర్లో KRR హిల్స్ కాలనీలో ఉంది. ఈ హౌస్ నుంచి ఎల్బీ నగర్ మెట్రోకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే ఓఆర్ఆర్కి 6 కిలోమీటర్స్ అండ్ టీసీఎస్కి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మరియు బిఎన్ రెడ్డి బస్ స్టాప్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దగ్గరలో ఉంది. అలాగే ఈ ఇల్లు గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరియు మీకు ఇంకా ఏమైనా ప్రాపర్టీస్ కావాలా, ఏ లొకేషన్లో కావాలో, ఎంత ప్రైస్లో కావాలో కింద కామెంట్ చేయండి. వాటిని తీసుకురావడానికి మా అల్టిమేట్ టీం ప్రయత్నిస్తుంది. అలాగే మీ ప్రాపర్టీస్ని ఏమైనా సేల్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, అక్కడ నుండి మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ యూజ్ అవుతుండొచ్చు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ఈ హౌస్ గురించి చూసుకున్నట్లయితే 150 స్క్వేర్ యార్డ్స్లో 30x45 డైమెన్షన్స్తో గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHKగా అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHKగా నార్త్ ఫేసింగ్లో నిర్మించారు. అలాగే ఈ ఇంటికి 40 ఫీట్ వైడ్ రోడ్ కూడా అవైలబుల్లో ఉంది. మరియు బోర్ కూడా 500 ఫీట్ లోతులో వేశారు. అలాగే 8000 లీటర్స్ వాటర్ సంప్ కూడా ఉంది. ఇక గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈజీగా ఒక పెద్ద కారు, అలాగే బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లోకి ఎంట్రన్స్ అవుతుంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఒక మంచి వాల్ పెయింట్స్ తో అలాగే మోడర్న్ ఫాల్ సీలింగ్ తో ఒక క్లాస్ ఫీల్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక హాల్ చూసుకోవచ్చు. ఫస్ట్ ఇంప్రెషన్ ఈ lights, neat LED fall ceiling lights తో హాల్ లుక్ మరో లెవెల్ కి తీసుకెళ్ళింది. అండ్ ఇల్లు మొత్తం కూడా వైట్ గ్రానైట్ ఫినిష్ తో చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ మెయింటెనెన్స్ చేయనిక కూడా ఈజీగా ఉంటుంది. అలాగే కిచెన్ రూమ్ చూస్తే గ్రానైట్ ఫినిష్ తో స్పెషల్ అట్రాక్షన్ గా అనిపిస్తుంది. ఇక బెడ్రూమ్ గురించి చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ చాలా స్పేసియస్ గా చాలా బాగుంది. అలాగే సీలింగ్ లో ఎల్ఈడి లైట్స్ షేప్ లో ఫినిషింగ్ ఇచ్చారు. ఈ గదికి స్టైలిష్ టచ్ తీసుకొచ్చింది. ఇక ఈ విండో కూడా చూసుకోవచ్చు, సిమెంట్ గ్రానైట్ ఫ్రేమ్ తో సెట్ చేయించారు. అలాగే లైట్స్ కూడా బాగా రావడంతో రూమ్ మొత్తం కూడా వెంటిలేటెడ్ గా చాలా బాగా అనిపిస్తుంది. మరియు ఈ బెడ్రూమ్ కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. అలాగే ఇంటికి మొత్తం కూడా వెస్ట్రన్ స్టైల్ కల్చర్ బాత్రూమ్స్ ని సెట్ చేయించారు. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా యూనిక్ ఫాల్ సీలింగ్ డిజైన్ తో స్టైలిష్ లుక్ ఇస్తుంది. మరి ప్రతి రూమ్ కూడా స్పేసియస్ గా అనిపించే ఫీల్ ఇస్తుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్ చూసే ముందు ఈ హౌస్ కి పక్కనే ఆర్కా ఇంటర్నేషనల్ స్కూల్ మరియు శాంక్టోస్ వరల్డ్ స్కూల్, ఈ రెండు కూడా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. మరియు పక్కనే fitness king arena swimming pool, అలాగే ఏవైఆర్ క్రికెట్ గ్రౌండ్ కూడా విత్ ఇన్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. మరియు బ్యాంక్స్, కాలేజెస్, మార్ట్స్ కూడా అన్ని హౌస్ కి అవైలబుల్ ఉన్నాయి. And online services like Zomato, Swiggy, Rapido అన్ని సర్వీసెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే డోర్స్ కూడా డ్యూరబుల్ వుడ్ తో చేయించారు. పైన గాజు విండోస్ తో న్యాచురల్ లైట్ ఇంట్లోకి వస్తుంది. మరియు హాల్ కూడా చాలా స్పేసియస్ గా అనిపిస్తూ చాలా ప్లేస్ ఉన్నట్లు అనిపిస్తుంది. సోఫాలు మరియు డైనింగ్ సెట్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పైన ఫాల్ సీలింగ్ లో ఇన్బిల్ట్ ఎల్ఈడి లైట్స్ తో హాల్కి స్పెషల్ అట్రాక్షన్ ఫీల్ ఇస్తుంది. మరియు ఈ పూజ గది కూడా సింపుల్ గా బాగా డిజైన్ చేశారు. కిచెన్ కూడా గ్రానైట్ ఫినిష్ తో ఎక్సలెంట్ గా ఉంది. అలాగే ఈ ఫ్లోర్ లో టూ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్ గా ఉంచారు. మరియు లైటింగ్ తో పాటు విండోస్ కూడా ఈ ఇల్లుకి మెయిన్ అట్రాక్షన్. అలాగే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయా, ఇల్లుకు వాడిన ప్రతి మెటీరియల్ కూడా బ్రాండెడ్. స్విచెస్ అయినా, సిమెంట్ అయినా, ఐరన్ అయినా ప్రతిది కూడా బ్రాండెడ్. మీరు కావాలంటే వెరిఫై కూడా చేసుకోవచ్చు. ఇక పెంట్ హౌస్ చూసుకున్నట్లయితే చిన్న చిన్న బర్త్డే పార్టీ చేసుకోవడానికి కానీ, అలాగే గెట్ టుగెదర్ చేసుకోవడానికి కానీ, మరియు రిలాక్సింగ్ అవ్వడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంత లగ్జరీ హౌస్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇక ఫైనల్గా ఈ బ్యూటిఫుల్ హౌస్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 1,45 లక్షలు చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. ఇక ఈ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే బడ్జెట్ హౌసెస్ కోసం మా channel like and share, subscribe చేసుకోండి. Thanks for watching Ultimate Properties. Invest smart, live better.